సూచనలేంటి?
టార్గెట్ బెంగాల్.. కొత్త అధ్యక్షుడి దూకుడు. బెంగాల్ స్ట్రాటజీని బయటపెట్టిన నబీన్. బెంగాల్ ఎన్నికలపై నబీన్ వ్యూహమేంటి? పదిహేనేళ్ల దీదీ పాలనను ఎలా టార్గెట్ చేస్తారు? ఎన్నికల ప్రచారంలో లేవనెత్తే అంశాలేంటి? బెంగాల్ కార్యకర్తలకు నబీన్ దిశానిర్దేశమేంటి? వరుస విజయాలతో మంచి జోష్ మీద కనిపిస్తున్న బీజేపీ రాబోయే బెంగాల్ ఎన్నికల్లోనూ అదే కంటిన్యూ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. ఎప్పట్నుంచో గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసింది కూడా. విజయం తప్ప వేరే ఆప్షనే లేదు అన్నట్లుగా బెంగాల్లో వ్యూహాలు రచిస్తోంది. ఇలాంటి పరిణామాల మధ్య బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ బాధ్యతలు తీసుకున్నారు. ఏకగ్రీవమైన ఈ ఎన్నికలో బీజేపీ పగ్గాలు చేపట్టిన అతి చిన్న వయస్కుడిగా నిలిచారు. పొలిటికల్ స్ట్రాటజీలు సిద్ధం చేయడంలో స్పెషల్ మార్క్ క్రియేట్ చేసిన ఆయన బెంగాల్లోనూ అంతకు మించి అనే రేంజ్ వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత బెంగాల్ పార్టీ శ్రేణులతో ప్రత్యేకంగా భేటీ అయిన ఆయన తన లక్ష్యమేంటో, దూకుడేంటో చెప్పేశారు. బెంగాల్ స్ట్రాటజీని ప్రకటించిన నబీన్ పదిహేనేళ్ల టీఎంసీ పాలనను టార్గెట్ చేసుకుని ఓటర్లను కలుసుకోవాలని నిర్ణయించారు. మరో రెండు మూడు నెలల్లో బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అధికారం నిలబెట్టుకోవాలని టీఎంసీ, ఎట్టి పరిస్థితుల్లో అధికారం దక్కించుకోవాలని బీజేపీ. మూడు నెలల ముందే రాజకీయం రగిలిపోతోందక్కడ. టీఎంసీ ప్రతి బలహీనతను ఆయుధంగా మార్చుకోవాలని కమలం పార్టీ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. అక్కడి ఎన్నికలపై నబీన్ మరింత దూకుడు చూపిస్తున్నారు. అధ్యక్ష బాధ్యతలు ఇలా అందుకున్నారో లేదో మొదటి మీటింగ్ బెంగాల్ నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేశారు. రాబోయే ఎన్నికల కోసం సమగ్ర కార్యాచరణ రూపకల్పన చేశారు. దీదీ సర్కార్ వైఫల్యాలను హైలైట్ చేయడంతో పాటు గత పదిహేనేళ్ల టీఎంసీ పాలనలో లోపాలను లక్ష్యంగా చేసుకుని నియోజకవర్గాల వారీగా ప్రచారం చేపట్టాలని చర్చ జరిగింది. Point to point, to the point అనే రేంజ్లో టీఎంసీని టార్గెట్ చేయాలని బెంగాల్ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు నబీన్.
రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని ఆయుధంగా చేసుకుని టీఎంసీ సర్కార్ను ప్రచారంలో నిలదీయాలని నబీన్ సూచించారు. సహజ వనరులు, మానవ వనరులు సమృద్ధిగా ఉన్న బెంగాల్ తలసరి ఆదాయం దేశంలోనే అతి తక్కువ స్థాయిలో ఉందని, దీని వెనక టీఎంసీ ప్రభుత్వ వైఫల్యమే కారణం అనే విషయాన్ని జనాలకు వివరించాలని బీజేపీ హైకమాండ్ డిసైడ్ అయ్యింది. ఇకటు ఆరోగ్యం, మౌలిక వసతుల కల్పనలో సీఎంగా దీదీ విఫలమయ్యారని, దీన్ని కూడా జనాల్లోకి తీసుకెళ్లాలని నబీన్ సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు దాదాపు కుప్పకూలిన స్థితిలో ఉన్నాయని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులు, మందుల కొరత ఉందని, రూరల్, సబర్బన్ ఏరియాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉందని, ఈ విషయాన్ని గ్రౌండ్ లెవెల్ వరకు ప్రచారంలో దూసుకెళ్లాలని నిర్ణయించారు. ఇక విద్యా వ్యవస్థ కుంటుపడిందని, దీదీ పాలనలో విద్యార్థులకు అవకాశాలు తగ్గిపోవడమే కాదు, విద్యా ప్రమాణాలే పడిపోతున్నాయని, దీన్ని జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని సూచించారు. మహిళల భద్రతతో పాటు వలస కూలీలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రధానంగా ప్రస్తావించాలని నబీన్ సూచించారు. వీటితో పాటు అక్రమ చొరబాటుదారులను గుర్తించి దేశం నుంచి పంపిస్తామనే స్పష్టమైన హామీతో జనాల ముందుకెళ్లాలని బీజేపీ నిర్ణయించింది. సరిహద్దు జిల్లాల నుంచి పట్టణాల వరకు ఈ అంశానికి ఆదరణ ఉందని నాయకత్వం భావిస్తోంది. ఇక బెంగాల్లోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక చార్జ్షీట్ సిద్ధం చేయాలని, ఇందులో స్థానికంగా ప్రభుత్వ వైఫల్యాలు, మౌలిక వసతుల లోపాలు, పౌర సమస్యలు పొందుపరచాలని బీజేపీ నిర్ణయించింది. ఈ ఛార్జిషీట్లను రాష్ట్రంలోని వేర్వేరు బహిరంగ సభల్లో రిలీజ్ చేస్తారు. ఆ తరువాత ఇంటింటి ప్రచారం ద్వారా నేరుగా జనాల చేతికి చేరేలా చేస్తారు. పదిహేనేళ్లుగా నియోజకవర్గాల పరిస్థితికి అక్కడి ఎమ్మెల్యేలు బాధ్యత వహించాలనే అంశాన్ని జనాల్లో బలంగా నాటడమే దీని లక్ష్యం. టీఎంసీలో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలపై జనాలు కోపంగా ఉన్నారని బీజేపీ నాయకత్వం అంచనా వేస్తోంది. దీన్ని ప్రచారాస్త్రంగా మార్చుకోవాలని కమలం పార్టీ భావిస్తోంది. ఇక పల్టానో దర్కార్ చాయే బీజేపీ సర్కార్ అంటే మార్పు కావాలి, బీజేపీ ప్రభుత్వం రావాలి అనే నినాదాన్ని ఎన్నికల ప్రధాన థీమ్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు నబీన్ దిశానిర్దేశం చేశారు. నిజానికి ఇదే నినాదాన్ని మాల్డాలో జరిగిన బహిరంగ సభలో మోదీ వినిపించారు కూడా. బెంగాల్ రాజకీయాల్లో నినాదాల యుద్ధం కొత్త కాదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఖేలా హోబే నినాదంతో టీఎంసీ ప్రచారం చేసింది. ఇప్పుడు బీజేపీ అదే స్ట్రాటజీ ఫాలో అవుతోంది. దీదీ పదిహేనేళ్ల పాలనలో వైఫల్యాలను హైలైట్ చేస్తూ పక్కా వ్యూహంతో ముందుకెళ్లాలని డిసైడ్ అయింది.
బెంగాల్ ప్రతి పరిణామాన్ని దేశమంతా ఆసక్తిగా గమనిస్తోంది. కొత్త అధ్యక్షుడు నబీన్ తన మార్కు దూకుడు చూపిస్తున్న వేళ బెంగాల్లో బీజేపీకి ఈసారి అదృష్టం కలిసొస్తుందా, అధికారం దక్కించుకుంటుందా అనే చర్చ జరుగుతోంది. మరి బెంగాల్ ఓటరు మాట ఏంటి? బెంగాల్లో కమలం పార్టీ గెలుపు అసలు సాధ్యమేనా? సర్వేలు ఏం చెబుతున్నాయి? నబీన్ అంచనాల్లో ఏవి ఎంతవరకు నిజమయ్యే అవకాశాలున్నాయి?
బెంగాల్ ఎన్నికలపై దేశవ్యాప్తంగా ఆసక్తి. బీజేపీకి లక్ కలిసి వచ్చే ఛాన్స్ ఉందా? బెంగాల్లో బీజేపీ స్ట్రాటజీ వర్కౌట్ అయ్యేనా? బెంగాల్లో ఓటరు మాట ఏంటి? ప్రస్తుత ట్రెండులో సర్వేలేం చెబుతున్నాయి? బెంగాల్ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తమిళనాడు, కేరళలో బలం పుంజుకోవడం, అస్సాం, పుదుచ్చేరిలో ప్రభుత్వాలను కాపాడుకోవడానికి మించి పశ్చిమ బెంగాల్లో టీఎంసీ నుంచి అధికారాన్ని చేజిక్కించుకోవాలని కమలం పార్టీ వ్యూహాలు రచిస్తోంది. పదిహేనేళ్లుగా అధికారంలో ఉన్న మమతా బెనర్జీని గద్దె దించడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. వామపక్షాలు, కాంగ్రెస్ ఉన్నా బీజేపీని ఢీకొట్టే సత్తా ఆ పార్టీలకు లేదు. దీంతో ఒక్క దీదీని దెబ్బతీస్తే చాలు బెంగాల్లో తమకు తిరుగులేదని కమలం పార్టీ నేతలు భావిస్తున్నారు. దీనికోసం టీఎంసీ పాలనా వైఫల్యాలను ఆయుధంగా మార్చుకోవాలని సిద్ధమయ్యారు. అత్యాచారాలు, అవినీతితో పాటు అక్రమాల చిట్టా విప్పడం, జనాల్లో ప్రభుత్వ వ్యతిరేకతను ఉపయోగించుకోవడం, పెద్ద ఎత్తున బంగ్లాదేశ్ చొరబాటుదారులను అనుమతించి ఓటర్ల జాబితాలో చేర్పించారని ఆరోపించడం, ఇలాంటి ఆయుధాలు బీజేపీ దగ్గర చాలా ఉన్నాయి. వీటితో మాత్రమే దీదీని కొట్టడం, పడగొట్టడం సాధ్యం కాదు. ఇది బీజేపీ పెద్దలకు కూడా తెలుసు. అందుకే పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు నబీన్ ప్రత్యేకంగా ఫోకస్ పెంచింది కూడా అందుకే. మోదీ వర్సెస్ దీదీగా సాగుతున్న బెంగాల్ ఎన్నికలు ప్రధానంగా బీజేపీ, దాని వ్యతిరేక శక్తుల మధ్య జరుగుతున్నాయి. నిజానికి ఒకప్పుడు రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కూడా బీజేపీ ధైర్యం చేయలేదు. రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రధాని అయ్యాక బెంగాల్లో కమలం పార్టీ అడుగులు మొదలయ్యాయి. ఇప్పుడు పరుగులా మారుతున్నాయి. అయితే కమలం పార్టీ దూకుడుకు కళ్లెం వేసేందుకు దీదీ ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నగదు బదిలీ, ఉచిత పథకాలతో జనాలను ఆకర్షించడంతో పాటు మైనారిటీ ఓటు బ్యాంకును స్ట్రాంగ్ చేసుకున్నారు.
ఇన్ని చేసినా బెంగాల్లో బీజేపీ విస్తరిస్తూనే ఉంది. రాష్ట్ర జనాభాలో డెబ్బై శాతంగా ఉన్న హిందువుల్లో అరవై శాతం మందికి పైగా మొగ్గు చూపితేనే బీజేపీ అక్కడ విక్టరీ సాధిస్తుంది. ప్రతి ఒక్కరూ కాళీమాతను పూజించే ఈ ప్రాంతంలో హిందుత్వ ఆధారంగానే పోరాడడం, మమతా బెనర్జీకి వ్యతిరేకంగా హిందువులను సమీకరించడం అంత ఈజీగా కాదనేది మరికొందరి వాదన. ఇక ప్రస్తుత ట్రెండ్ ప్రకారం దీదీ ప్రభుత్వానికే ఎడ్జ్ ఉందని సర్వేలు చెబుతున్నాయి. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల్లో మెజారిటీ ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. మైనారిటీలు మాత్రం దీదీ పార్టీకే జై కొడుతున్నారు. ఇక యువత బీజేపీకి ఎక్కువగా మద్దతుగా ఉన్నారని సర్వేలు చెబుతున్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య వయసున్నవారు కాషాయ పార్టీకి అండగా ఉన్నాయని, సీనియర్ సిటిజన్లు మాత్రం దీదీపైనే నమ్మకముంచారని సర్వేలో తేలింది. అయితే టీఎంసీ ప్రభుత్వ పనితీరుపై మెజారిటీ జనాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇదే ఇప్పుడు బీజేపీ ఆయుధంగా మార్చుకోవాలని డిసైడ్ అయింది. ఇక ఎమ్మెల్యేల స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇరవై ఆరు శాతం మంది ఓటర్లు మాత్రమే సిట్టింగ్ ఎమ్మెల్యేలను తిరిగి ఎన్నుకునేందుకు అనుకూలంగా ఉన్నారని, అధికార పార్టీ అభ్యర్థిని మార్చకపోతే ప్రత్యర్థి పార్టీకి ఓటు వేయాలని ఆలోచిస్తున్నారని సర్వేలు చెబుతున్నాయి. బెంగాల్లో మొత్తం రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో టీఎంసీ రెండు వందల పదిహేను, బీజేపీ డెబ్బై ఏడు సీట్లు సాధించాయి. ప్రస్తుతం అసెంబ్లీలో టీఎంసీకి రెండు వందల ఇరవై ఐదు సీట్లు, బీజేపీకి అరవై ఐదు సీట్ల బలముంది. రెండు వేల ఇరవై ఒకటితో కంపేర్ చేస్తే బీజేపీ ఇప్పుడు బెంగాల్లో బలంగా కనిపిస్తోంది. మోదీ, అమిత్ షాతో పాటు కమలం పార్టీకి చెందిన కీలక నేతలంతా బెంగాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఐదు నుంచి పది శాతం ఓట్ షేర్ పెంచుకుంటే అధికారంలోకి వచ్చే అవకాశముందని కమలం పార్టీ అంచనా వేస్తోంది. బెంగాల్లో డెబ్బై శాతంగా ఉన్న హిందువులను ఏకం చేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. డబుల్ ఇంజిన్ సర్కార్ నినాదంతో దూసుకెళ్తూనే బెంగాల్పై కేంద్రం వరాల జల్లు కురిపిస్తోంది. అయితే బెంగాల్ సొంత కూతురునే కోరుకుంటోందనే దీదీ ప్రచారం బీజేపీని అవుట్ సైడర్గా క్రియేట్ చేస్తోంది. పైగా డెబ్బైకి పైగా స్థానాల్లో మైనారిటీ ఓట్లు కీలకం. అయితే నలభై నియోజకవర్గాల్లో బీజేపీ కనీసం పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దీంతో పూర్తిగా హిందూ ఓటర్ల మీదే భారం పెట్టడం బీజేపీకి మైనస్గా మారనుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు టీఎంసీని కూడా బలహీనతలు వెంటాడుతున్నాయి. సుదీర్ఘ పాలనతో జనాల్లో అసంతృప్తి కనిపిస్తుండగా మతువా, ఆదివాసీ, రాజ్బంశీ కమ్యూనిటీలపై పట్టు కోల్పోతోంది. ఇదంతా ఎలా ఉన్నా రెండు నెలలకు ముందే బెంగాల్లో రాజకీయం ఓ రేంజ్లో రగిలిపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త అధ్యక్షుడు నబీన్ వ్యూహాలు బెంగాల్లో ఏ రేంజ్లో వర్కౌట్ అవుతాయనేది హాట్ టాపిక్గా మారింది.
Welcome to special focus. కొత్త అధ్యక్షుడు, కొత్త జోష్, కొత్త ప్రారంభాలు. బీజేపీలో వినిపిస్తున్న చర్చ ఇదే. కమలం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న నితిన్ నబీన్ ఫస్ట్ మీటింగ్ తోనే తన టార్గెట్ ఏంటో చెప్పేశారు. బెంగాల్ పీఠంపై కాషాయ జెండాను రెపరెపలాడించడమే లక్ష్యంగా భారీ స్ట్రాటజీలు సిద్ధం చేశారు. పదిహేనేళ్ల టీఎంసీ పాలనను లక్ష్యంగా చేసుకుని దీదీకి షాక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఇంతకీ బెంగాల్ ఎన్నికలపై నబీన్ వ్యూహాలేంటి? ఏ ఏ అంశాలను ఆయన టార్గెట్ చేయబోతున్నారు? బెంగాల్ కార్యకర్తల మీటింగ్కు ఆయన చేసిన సూచనలేంటి?
టార్గెట్ బెంగాల్.. కొత్త అధ్యక్షుడి దూకుడు. బెంగాల్ స్ట్రాటజీని బయటపెట్టిన నబీన్. బెంగాల్ ఎన్నికలపై నబీన్ వ్యూహమేంటి? పదిహేనేళ్ల దీదీ పాలనను ఎలా టార్గెట్ చేస్తారు? ఎన్నికల ప్రచారంలో లేవనెత్తే అంశాలేంటి? బెంగాల్ కార్యకర్తలకు నబీన్ దిశానిర్దేశమేంటి?
వరుస విజయాలతో మంచి జోష్ మీద కనిపిస్తున్న బీజేపీ రాబోయే బెంగాల్ ఎన్నికల్లోనూ అదే కంటిన్యూ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. ఎప్పట్నుంచో గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసింది కూడా. విజయం తప్ప వేరే ఆప్షనే లేదు అన్నట్లుగా బెంగాల్లో వ్యూహాలు రచిస్తోంది. ఇలాంటి పరిణామాల మధ్య బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ బాధ్యతలు తీసుకున్నారు. ఏకగ్రీవమైన ఈ ఎన్నికలో బీజేపీ పగ్గాలు చేపట్టిన అతి చిన్న వయస్కుడిగా నిలిచారు. పొలిటికల్ స్ట్రాటజీలు సిద్ధం చేయడంలో స్పెషల్ మార్క్ క్రియేట్ చేసిన ఆయన బెంగాల్లోనూ అంతకు మించి అనే రేంజ్ వ్యూహాలు అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత బెంగాల్ పార్టీ శ్రేణులతో ప్రత్యేకంగా భేటీ అయిన ఆయన తన లక్ష్యమేంటో, దూకుడేంటో చెప్పేశారు. బెంగాల్ స్ట్రాటజీని ప్రకటించిన నబీన్ పదిహేనేళ్ల టీఎంసీ పాలనను టార్గెట్ చేసుకుని ఓటర్లను కలుసుకోవాలని నిర్ణయించారు. మరో రెండు మూడు నెలల్లో బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అధికారం నిలబెట్టుకోవాలని టీఎంసీ, ఎట్టి పరిస్థితుల్లో అధికారం దక్కించుకోవాలని బీజేపీ. మూడు నెలల ముందే రాజకీయం రగిలిపోతోందక్కడ. టీఎంసీ ప్రతి బలహీనతను ఆయుధంగా మార్చుకోవాలని కమలం పార్టీ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. అక్కడి ఎన్నికలపై నబీన్ మరింత దూకుడు చూపిస్తున్నారు. అధ్యక్ష బాధ్యతలు ఇలా అందుకున్నారో లేదో మొదటి మీటింగ్ బెంగాల్ నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేశారు. రాబోయే ఎన్నికల కోసం సమగ్ర కార్యాచరణ రూపకల్పన చేశారు. దీదీ సర్కార్ వైఫల్యాలను హైలైట్ చేయడంతో పాటు గత పదిహేనేళ్ల టీఎంసీ పాలనలో లోపాలను లక్ష్యంగా చేసుకుని నియోజకవర్గాల వారీగా ప్రచారం చేపట్టాలని చర్చ జరిగింది. Point to point, to the point అనే రేంజ్లో టీఎంసీని టార్గెట్ చేయాలని బెంగాల్ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు నబీన్. రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని ఆయుధంగా చేసుకుని టీఎంసీ సర్కార్ను ప్రచారంలో నిలదీయాలని నబీన్ సూచించారు. సహజ వనరులు, మానవ వనరులు సమృద్ధిగా ఉన్న బెంగాల్ తలసరి ఆదాయం దేశంలోనే అతి తక్కువ స్థాయిలో ఉందని, దీని వెనక టీఎంసీ ప్రభుత్వ వైఫల్యమే కారణం అనే విషయాన్ని జనాలకు వివరించాలని బీజేపీ హైకమాండ్ డిసైడ్ అయ్యింది. ఇకటు ఆరోగ్యం, మౌలిక వసతుల కల్పనలో సీఎంగా దీదీ విఫలమయ్యారని, దీన్ని కూడా జనాల్లోకి తీసుకెళ్లాలని నబీన్ సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు దాదాపు కుప్పకూలిన స్థితిలో ఉన్నాయని, ప్రభుత్వ ఆస్పత్రుల్లో వైద్యులు, మందుల కొరత ఉందని, రూరల్, సబర్బన్ ఏరియాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉందని, ఈ విషయాన్ని గ్రౌండ్ లెవెల్ వరకు ప్రచారంలో దూసుకెళ్లాలని నిర్ణయించారు. ఇక విద్యా వ్యవస్థ కుంటుపడిందని, దీదీ పాలనలో విద్యార్థులకు అవకాశాలు తగ్గిపోవడమే కాదు, విద్యా ప్రమాణాలే పడిపోతున్నాయని, దీన్ని జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని సూచించారు.
మహిళల భద్రతతో పాటు వలస కూలీలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రధానంగా ప్రస్తావించాలని నబీన్ సూచించారు. వీటితో పాటు అక్రమ చొరబాటుదారులను గుర్తించి దేశం నుంచి పంపిస్తామనే స్పష్టమైన హామీతో జనాల ముందుకెళ్లాలని బీజేపీ నిర్ణయించింది. సరిహద్దు జిల్లాల నుంచి పట్టణాల వరకు ఈ అంశానికి ఆదరణ ఉందని నాయకత్వం భావిస్తోంది. ఇక బెంగాల్లోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ఛార్జ్షీట్ సిద్ధం చేయాలని, ఇందులో స్థానికంగా ప్రభుత్వ వైఫల్యాలు, మౌలిక వసతుల లోపాలు, పౌర సమస్యలు పొందుపరచాలని బీజేపీ నిర్ణయించింది. ఈ ఛార్జ్షీట్లను రాష్ట్రంలోని వేర్వేరు బహిరంగ సభల్లో రిలీజ్ చేస్తారు. ఆ తరువాత ఇంటింటి ప్రచారం ద్వారా నేరుగా జనాల చేతికి చేరేలా చేస్తారు. పదిహేనేళ్లుగా నియోజకవర్గాల పరిస్థితికి అక్కడి ఎమ్మెల్యేలు బాధ్యత వహించాలనే అంశాన్ని జనాల్లో బలంగా నాటడమే దీని లక్ష్యం. టీఎంసీలో చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలపై జనాలు కోపంగా ఉన్నారని బీజేపీ నాయకత్వం అంచనా వేస్తోంది. దీన్ని ప్రచారాస్త్రంగా మార్చుకోవాలని కమలం పార్టీ భావిస్తోంది. ఇక పల్టానో దర్కార్ చాయే బీజేపీ సర్కార్ అంటే మార్పు కావాలి, బీజేపీ ప్రభుత్వం రావాలి అనే నినాదాన్ని ఎన్నికల ప్రధాన థీమ్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు నబీన్ దిశానిర్దేశం చేశారు. నిజానికి ఇదే నినాదాన్ని మాల్డాలో జరిగిన బహిరంగ సభలో మోదీ వినిపించారు కూడా. బెంగాల్ రాజకీయాల్లో నినాదాల యుద్ధం కొత్త కాదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఖేలా హోబే నినాదంతో టీఎంసీ ప్రచారం చేసింది. ఇప్పుడు బీజేపీ అదే స్ట్రాటజీ ఫాలో అవుతోంది. దీదీ పదిహేనేళ్ల పాలనలో వైఫల్యాలను హైలైట్ చేస్తూ పక్కా వ్యూహంతో ముందుకెళ్లాలని డిసైడ్ అయింది.
బెంగాల్ ప్రతి పరిణామాన్ని దేశమంతా ఆసక్తిగా గమనిస్తోంది. కొత్త అధ్యక్షుడు నబీన్ తన మార్కు దూకుడు చూపిస్తున్న వేళ బెంగాల్లో బీజేపీకి ఈసారి అదృష్టం కలిసొస్తుందా, అధికారం దక్కించుకుంటుందా అనే చర్చ జరుగుతోంది. మరి బెంగాల్ ఓటర్ మాట ఏంటి? బెంగాల్లో కమలం పార్టీ గెలుపు అసలు సాధ్యమేనా? సర్వేలు ఏం చెబుతున్నాయి? నబీన్ అంచనాల్లో ఏవి ఎంతవరకు నిజమయ్యే అవకాశాలున్నాయి?
బెంగాల్ ఎన్నికలపై దేశవ్యాప్తంగా ఆసక్తి. బీజేపీకి లక్ కలిసి వచ్చే ఛాన్స్ ఉందా? బెంగాల్లో బీజేపీ స్ట్రాటజీ వర్కౌట్ అయ్యేనా? బెంగాల్లో ఓటరు మాట ఏంటి? ప్రస్తుత ట్రెండులో సర్వేలేం చెబుతున్నాయి?
బెంగాల్ ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తమిళనాడు, కేరళలో బలం పుంజుకోవడం, అస్సాం, పుదుచ్చేరిలో ప్రభుత్వాలను కాపాడుకోవడానికి మించి పశ్చిమ బెంగాల్లో టీఎంసీ నుంచి అధికారాన్ని చేజిక్కించుకోవాలని కమలం పార్టీ వ్యూహాలు రచిస్తోంది. పదిహేనేళ్లుగా అధికారంలో ఉన్న మమతా బెనర్జీని గద్దె దించడమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. వామపక్షాలు, కాంగ్రెస్ ఉన్నా బీజేపీని ఢీకొట్టే సత్తా ఆ పార్టీలకు లేదు. దీంతో ఒక్క దీదీని దెబ్బతీస్తే చాలు బెంగాల్లో తమకు తిరుగులేదని కమలం పార్టీ నేతలు భావిస్తున్నారు. దీనికోసం టీఎంసీ పాలనా వైఫల్యాలను ఆయుధంగా మార్చుకోవాలని సిద్ధమయ్యారు. అత్యాచారాలు, అవినీతితో పాటు అక్రమాల చిట్టా విప్పడం, జనాల్లో ప్రభుత్వ వ్యతిరేకతను ఉపయోగించుకోవడం, పెద్ద ఎత్తున బంగ్లాదేశ్ చొరబాటుదారులను అనుమతించి ఓటర్ల జాబితాలో చేర్పించారని ఆరోపించడం, ఇలాంటి ఆయుధాలు బీజేపీ దగ్గర చాలా ఉన్నాయి. వీటితో మాత్రమే దీదీని కొట్టడం, పడగొట్టడం సాధ్యం కాదు. ఇది బీజేపీ పెద్దలకు కూడా తెలుసు. అందుకే పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు నబీన్ ప్రత్యేకంగా ఫోకస్ పెంచింది కూడా అందుకే. మోదీ వర్సెస్ దీదీగా సాగుతున్న బెంగాల్ ఎన్నికలు ప్రధానంగా బీజేపీ, దాని వ్యతిరేక శక్తుల మధ్య జరుగుతున్నాయి. నిజానికి ఒకప్పుడు రాష్ట్రంలో అడుగు పెట్టడానికి కూడా బీజేపీ ధైర్యం చేయలేదు. రెండు వేల పద్నాలుగులో మోదీ ప్రధాని అయ్యాక బెంగాల్లో కమలం పార్టీ అడుగులు మొదలయ్యాయి. ఇప్పుడు పరుగులా మారుతున్నాయి. అయితే కమలం పార్టీ దూకుడుకు కళ్లెం వేసేందుకు దీదీ ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నగదు బదిలీ, ఉచిత పథకాలతో జనాలను ఆకర్షించడంతో పాటు మైనారిటీ ఓటు బ్యాంకును స్ట్రాంగ్ చేసుకున్నారు. ఇన్ని చేసినా బెంగాల్లో బీజేపీ విస్తరిస్తూనే ఉంది. రాష్ట్ర జనాభాలో డెబ్బై శాతంగా ఉన్న హిందువుల్లో అరవై శాతం మందికి పైగా మొగ్గు చూపితేనే బీజేపీ అక్కడ విక్టరీ సాధిస్తుంది. ప్రతి ఒక్కరూ కాళీమాతను పూజించే ఈ ప్రాంతంలో హిందుత్వ ఆధారంగానే పోరాడడం, మమతా బెనర్జీకి వ్యతిరేకంగా హిందువులను సమీకరించడం అంత ఈజీగా కాదనేది మరికొందరి వాదన. ఇక ప్రస్తుత ట్రెండ్ ప్రకారం దీదీ ప్రభుత్వానికే ఎడ్జ్ ఉందని సర్వేలు చెబుతున్నాయి. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల్లో మెజారిటీ ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. మైనారిటీలు మాత్రం దీదీ పార్టీకే జై కొడుతున్నారు. ఇక యువత బీజేపీకి ఎక్కువగా మద్దతుగా ఉన్నారని సర్వేలు చెబుతున్నాయి. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య వయసున్నవారు కాషాయ పార్టీకి అండగా ఉన్నాయని, సీనియర్ సిటిజన్లు మాత్రం దీదీపైనే నమ్మకముంచారని సర్వేలో తేలింది. అయితే టీఎంసీ ప్రభుత్వ పనితీరుపై మెజారిటీ జనాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇదే ఇప్పుడు బీజేపీ ఆయుధంగా మార్చుకోవాలని డిసైడ్ అయింది. ఇక ఎమ్మెల్యేల స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉన్నట్లు తెలుస్తోంది.
ఇరవై ఆరు శాతం మంది ఓటర్లు మాత్రమే సిట్టింగ్ ఎమ్మెల్యేలను తిరిగి ఎన్నుకునేందుకు అనుకూలంగా ఉన్నారని, అధికార పార్టీ అభ్యర్థిని మార్చకపోతే ప్రత్యర్థి పార్టీకి ఓటు వేయాలని ఆలోచిస్తున్నారని సర్వేలు చెబుతున్నాయి. బెంగాల్లో మొత్తం రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో టీఎంసీ రెండు వందల పదిహేను, బీజేపీ డెబ్బై ఏడు సీట్లు సాధించాయి. ప్రస్తుతం అసెంబ్లీలో టీఎంసీకి రెండు వందల ఇరవై ఐదు సీట్లు, బీజేపీకి అరవై ఐదు సీట్ల బలముంది. రెండు వేల ఇరవై ఒకటితో కంపేర్ చేస్తే బీజేపీ ఇప్పుడు బెంగాల్లో బలంగా కనిపిస్తోంది. మోదీ, అమిత్ షాతో పాటు కమలం పార్టీకి చెందిన కీలక నేతలంతా బెంగాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఐదు నుంచి పది శాతం ఓట్ షేర్ పెంచుకుంటే అధికారంలోకి వచ్చే అవకాశముందని కమలం పార్టీ అంచనా వేస్తోంది. బెంగాల్లో డెబ్బై శాతంగా ఉన్న హిందువులను ఏకం చేయాలని రకరకాల ప్రయత్నాలు చేస్తోంది. డబుల్ ఇంజిన్ సర్కార్ నినాదంతో దూసుకెళ్తూనే బెంగాల్పై కేంద్రం వరాల జల్లు కురిపిస్తోంది. అయితే బెంగాల్ సొంత కూతురునే కోరుకుంటోందనే దీదీ ప్రచారం బీజేపీని అవుట్ సైడర్గా క్రియేట్ చేస్తోంది. పైగా డెబ్బైకి పైగా స్థానాల్లో మైనారిటీ ఓట్లు కీలకం. అయితే నలభై నియోజకవర్గాల్లో బీజేపీ కనీసం పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. దీంతో పూర్తిగా హిందూ ఓటర్ల మీదే భారం పెట్టడం బీజేపీకి మైనస్గా మారనుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు టీఎంసీని కూడా బలహీనతలు వెంటాడుతున్నాయి. సుదీర్ఘ పాలనతో జనాల్లో అసంతృప్తి కనిపిస్తుండగా మతువా, ఆదివాసీ, రాజ్బంశీ కమ్యూనిటీలపై పట్టు కోల్పోతోంది. ఇదంతా ఎలా ఉన్నా రెండు నెలలకు ముందే బెంగాల్లో రాజకీయం ఓ రేంజ్లో రగిలిపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త అధ్యక్షుడు నబీన్ వ్యూహాలు బెంగాల్లో ఏ రేంజ్లో వర్కౌట్ అవుతాయనేది హాట్ టాపిక్గా మారింది.